అరుణ్ జ్యోతి నగర్లో శ్రీనివాసులు, వీరేష్ అనేవాళ్ళు పక్క పక్క ఇల్లు వాళ్ళది. శ్రీనివాసులు కొడుకు గిరి ఇంటి దగ్గర ఏదో ఒక ఇల్లు కారుతుందని చెప్పి రిపేర్ వర్క్ చేసుకుంటున్న భాగంలో భాగంగా చేసుకుంటే, ఆ పక్కన వీరేష్ వాళ్ళ అమ్మ ఏదో వచ్చి అబ్జెక్షన్, వాళ్ళ ఇంటికి దగ్గర నీళ్ళు పోతున్నాయని చెప్పేసి, ఆ తర్వాత వీరేష్కి గిరికి మధ్య గొడవ స్టార్ట్ అయిపోయి, ఆ తర్వాత వీరేష్ తరపున మనుషులు, గిరి తరపున మనుషులు ఆడ గొడవ పెరిగి పెద్దదైపోయి ఇదైంది. మాకు పోలీసులకు సమాచారం వచ్చిన వెంటనే వెంటనే పంపించడం జరిగింది. మేము వెళ్ళేసేసి బోత్ పార్టీస్ని అక్కడ ఫర్దర్ ఇన్సిడెంట్ జరగకుండా ఇది చేయడం జరిగింది. బోత్ పార్టీస్ని కూడా స్టే తీసుకురావడం జరిగింది. ఆ పక్క కూడా ఇది. ఆ తర్వాత ఆ గొడవలో గిరి అనే అతను, శ్రీనివాసులు కొడుకు గిరి అనేది కూడా తలకి దెబ్బ తగిలింది. గిరికి అంటే గిరికి చిన్నాన్న వరుస అయ్యే తను లక్ష్మణ్ అనే అతను అదే వీధిలో ఇలా బంధువు. ఆ గొడవ దగ్గర రావడం, ఆ గొడవలో అతనికి కూడా దెబ్బలు తగిలి గవర్నమెంట్ హాస్పిటల్ ఆదోనిలో ఫస్ట్ అడ్మిట్ కావడం, తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్కి ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మధు హాస్పిటల్లో అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా ఈ కార్డియాక్ సంబంధించి గుండెపోటు వచ్చిందని చెప్పేసి అటువంటి ట్రీట్మెంట్, ఎందుకంటే డాక్టర్తో మాట్లాడాం. ఆదోని హాస్పిటల్లో కూడా అదే జరిగింది. ఆ తర్వాత కూడా అక్కడ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత కొంచెం కండిషన్ సీరియస్ అయిందంటే మెడికవర్కి ఏదో వీళ్ళు తీసుకెళ్తున్న క్రమంలో ఎమ్మిగనూరు దగ్గరికి వెళ్ళేసరికి అతనికి కండిషన్ ఇదైపోయి అక్కడ హాస్పిటల్కి వెళ్తే డిక్లేర్ చేయడం జరిగింది. అతని చావుకు సంబంధించి ఇప్పుడు వాళ్ళు లక్ష్మణ బంధువులు వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ కాడ రావడం జరిగింది.
వీళ్ళు వీరేష్ తాలూకా మనుషులు, వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు కూడా నమోదు చేసినాము. వాళ్ళు కొట్టడం వల్లే ఇతని చావు జరిగిందనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి ఇది. దానికి సంబంధించి కూడా మేము పై ఆఫీసర్లకు తెలుపుకున్నాము. అదే విధంగానే కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇప్పుడు రాత్రి అయిపోయింది కాబట్టి శవ పంచనామా కూడా ఇప్పుడు చేయడానికి వీలు కాదు. ఉదయం శవ పంచనామా, పోస్ట్ మార్టం జరుగుతుంది. తదుపరి చర్యలు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మిగతా విషయాలన్నీ తదుపరి తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఆందోళన ఎందుకు చేస్తున్నారు సార్ వాళ్ళు?
ఇప్పుడు ఆందోళన అంటే అతని చావుకి పెద్ద కేసు కావాలని. ఇప్పుడు ఉదయం ఇది ఉంది కదా, పెద్ద కేసు కావాలా, మాకు మర్డర్ కేసు కావాలా అనే టైప్లో జరిగింది. ఎందుకంటే గొడవ జరిగినప్పుడు ఆడేం వాళ్ళు, ఇది శ్రీనివాస్ ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు కట్టినాం. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే దాని ప్రకారం మా పై ఆఫీసర్లు తెలుపుకొని ఇది జరిగింది. వాళ్ళు ఏదో ఇల్లు అది అక్రమంగా ఉంది, వీరేష్ వాళ్ళ ఇల్లు, అది కూడా మాకు న్యాయం చేయాలి, దారి ఇదంతా అనేటువంటి. ఇల్లు అనేది అది మున్సిపాలిటీకి వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన విషయం, అది వేరే సంబంధించిన విషయం. కేసు వరకు ఆ మనిషి చావుకి ఎందుకు జరిగింది అనే విషయాలు వాళ్ళు కూడా చెప్పిన సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళకి సంబంధించి కూడా మేము విన్నాము. ఫర్దర్ కూడా మేము విచారణ చేసి అన్ని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
సార్, వాళ్ళ ఇంటికాడ పికెట్ ఏర్పాటు చేస్తారు?
వేసాం, ఇప్పుడు కూడా వేసాము. కొంచెం ఆవేశానికి లోనైపోయి వీళ్ళు కూడా చనిపోయిన తాలూకా మనుషులు, వీరేషు వాళ్ళ పక్కనే బంధువు వాళ్ళ పెద్దమ్మ, పెదనాన్న అజయ్ వాళ్ళు ఉంటే వాళ్ళని కూడా మేము సేఫ్గా బయటకు కూడా పంపించడం జరిగింది. ఇక్కడ మంచిది కాదని చెప్పేసి కూడా నేనే పర్సనల్గా వెళ్ళినాను. వెళ్ళేసి మా స్టాఫ్ని తీసుకుని వాళ్ళు కూడా మంచిది అని చెప్పినా, వీళ్ళకి కూడా చెప్పినా ఫర్దర్ ఎటువంటి